ఈరోజు చేయబోయేది ఏంటంటే కోరుడు మామిడికాయ కోరుడు పచ్చడి. ఒక చిన్న రసాలు ఇలాంటివి ఒక 5 తీసుకున్నాను. దానికి కావాల్సినవి వెల్లుల్లి 3, అల్లం పావు కేజీలో సగం అంటే 150 గ్రాములు, పసుపు, కారము, ఉప్పు, కొట్టిన ఉప్పు, కల్లులుప్పు దంచి పెట్టుకున్న మిక్సీ వేసుకొని, నూనె, శనగ నూనె, బెల్లం వేసి పెట్టుకున్న. 5 మామిడికాయలు కడిగి తుడిసి ఆరబెట్టుకొని కోరి పొద్దున్నే ఎండలో పెట్టా. ఎండలో పెడితే ఇలా మొత్తం నీరు లాగేసి ఇలాగ ఉంది. దాంట్లో 2 ఆవు పిండి వేసా, దీంతో ఒకటి మెంతి పిండి వేసా. ఈ అల్లం కూడా మిక్సీ వేసేసి, ఇదిగో చూడండి, అల్లం మిక్సీ వేసేసి ఇందులో వేసేసుకున్నా. వెల్లుల్లిపాయలు కూడా రెబ్బలు ఒలిసేసి మిక్సీ మెత్తగా వేసేసా. మెత్తగా వేసి ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు కారం, ఇది చట్నీలోకి బాగుంటుంది. అవి ఎప్పుడైనా మనం రోజు చట్నీ చేసుకోమనుకోండి, వేసుకోవటానికి బాగుంటుంది. పసుపు ఒక స్పూను, బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బెల్లం కూడా దీంట్లో వేసేసుకున్నాం. ముందు అన్నీ కలిపి పెట్టుకున్నా. పొద్దున్నే ఎండలో పెడితే అలా నీరంతా లాగేసింది. 4ంటికే తీసి లోన పెట్టే. ఇదిగోండి బెల్లం. ఇవన్నీ వేసేసుకున్నాగా ఇలా కలిపేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది చట్నీలో కానీ, ఉప్మాలో పెట్టుకున్నా, మనం దోశల్లో కానీ, అప్పుడప్పుడు అన్నంలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా కలిపేసుకొని బాగా ఇదివరకైతే బాగా గలగల ఎండేటట్టు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు నీరు లాగేసి ఎత్తే సరిపోతుంది. అన్నీ ఇలా బిసికేసుకున్నాం కదా, మనం నూనె వేసేసుకుందాం. నూనె వేసుకుందాము. నూనె సరిపడా వేసుకుందాము, చూసి వేసుకుందాం. నేను పచ్చళ్ళలో మీకు వేరుశనగ నూనె వాడుతున్నా కదా, అదే వేసా, చూసి వేసుకుందాం. చూసారుగా, ఇలా కలిపేసుకొని చాలా తీయగా తీసేసేయాలి. ఇది తీసేయి మళ్ళీ. చూసారుగా అండి, అర కేజీ పట్టింది నూనె. ఇందులో సగం సరిపోయింది. రేపు చూసుకొని వేసుకోవచ్చు కావాలంటే. సరే పోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి వేసుకుంటాకే కదా, సంవత్సరం ఉంటుంది. ఇది బాగా చట్నీలు అట్లా వేసుకుంటాం కాబట్టి తొందరగానే అయిపోద్ది. మనం ఏదైతే కారం దీన్ని వేసుకున్నాం కాబట్టి సగం కల్లులు ఉప్పు కొట్టింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటా, దానికి ఇట్లా తగ్గించేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కానీ ఒకటి కారం అయితే సగానికి కొంచెం పెచ్చుగా ఉప్పు వేసుకోవాలి. సంవత్సరం పాటు ఉంటుంది. చూసారుగా ఎంత చక్కగా కనిపిస్తుంది మీకు, చాలా బాగుంది. మీకు టేస్ట్ చూసి చెప్తా. చాలా తేలిగ్గా ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు. ఒక 2-3 కాయలైనా పెట్టుకోవచ్చు, 4 కాయలైనా పెట్టుకోవచ్చు. చాలా తేలిక. తీపి ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేయకుండా అయినా పెట్టుకోవచ్చు కారంగా. ఒకసారి మీకు టేస్ట్ చూసి చెప్తా. అన్నీ చాలా బాగా సరిపోయినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.